మీనరాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి రాశిలోనే శని భగవానుడు ఉండడం వలన వీలైనంత వరకు ధర్మము, ఆధ్యాత్మికత, సత్ప్రవర్తన, నియమ నిష్టలతో ఉండాలి అనేటువంటిది మీ ఆలోచన కరెక్టే. కాకపోతే ఆంగ్ల సంవత్సరము చివరార్ధపు మాసం అవ్వడం వలన వీలైనంత వరకు జలంతో అంటే నీటితో, నిప్పుతో చాలా జాగ్రత్తగా ఉండి తీరాలి. దయచేసి వాగ్వివాదాలకు వెళ్ళొద్దు. వీలైనంత వరకు గొడవలకు దూరంగా ఉండాలి. లావాదేవీలలో ఇబ్బందులు, వాహన ప్రమాదాలు, యంత్ర ప్రమాదాలు, ఆయుధ ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అలాగా 12 సంవత్సరాల తర్వాత గురువు జలరాశిలో సంతాన స్థానంలో ఉండడం వలన వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు అభివృద్ధి యోగదాయకం. భాగ్యస్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు రవి కుజ శుక్ర సంచార స్థితి ఉండడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, వీరి సంపూర్ణమైన స్థిరచరాస్తులు కొనుగోలు చేయాలనుకుంటూ ఉంటారు. వ్యయంలో రాహు ఉండడం వలన నరదృష్టి, శత్రు దృష్టి, ఈతి దృష్టి అనేక రకాలమైన సమస్యలు పొంచి ఉన్నాయి. జలగండాలు పొంచి ఉన్నాయి. అసలే ఇది శీతాకాలం అవ్వడం వలన చల్లటి నీటికి, ఐస్ క్రీమ్స్కు దూరంగా ఉండి తీరగలగాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఆహారాలు ముట్టుకోకూడదు. అలా ముట్టుకున్నట్లయితే మీకు పెరాలసిస్, నరాల బలహీనత, పంటి సమస్య, కంటి సమస్యతో అనేక రకాలమైనటువంటి స్కిన్ డిసీజ్ లాంటి చర్మ వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో కాళభైరవ స్వామి స్మరణ, కూష్మాండ దీపము, పిండి దీపము లేక గండా దీపాన్ని పెట్టుకొని స్మరించడం, ధ్యానించడం వలన సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, హోటల్ వ్యాపారస్తులు, స్వర్ణకారిత వ్యాపారస్తులు, వస్త్ర వ్యాపారస్తులకు ఇది చాలా మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించగలగాలి.